మరి ఈరోజు రేవంత్ రెడ్డి గారు చూడండి, రేవంత్ రెడ్డి గారు సింహాసనంలో కూర్చున్నారు, మిగిలిన వాళ్ళందరూ వంగి దండాలు పెట్టేటువంటి పరిస్థితి చూస్తున్నారు. మరి ఎప్పుడూ కూడా అభద్రత కల్పించలేదు సినీ పరిశ్రమకి జగన్ గారు. బాలకృష్ణ గారు నేను ముఖ్యమంత్రి గారిని కలవాలి అని సినిమాటోగ్రఫీ మినిస్టర్ని అడిగితే ఎందుకు సార్ అని ఆయన, నాకు తెలిసి పేరు నాని గారు అనుకుంటా, ఆయన అడిగితే ఎందుకు సార్ అంటే ఇట్లా ఆయన సినిమాకి సంబంధించి ఏదో టికెట్ల ధర పెంపు గురించి అంటే అది నేను ముఖ్యమంత్రి గారితో మాట్లాడి చెప్తానండి అని చెప్పిన తర్వాత నాగార్జున పేర్ని నాని గారు జగన్ గారికి చెప్తే వద్దు నాని, ఆయన గౌరవం మనం తగ్గించడం వద్దు, ఆయన మన దగ్గరికి రావాల్సిన అవసరం లేదు, చేసి పెట్టండి పని అన్నారు. మరి మిమ్మల్ని ఈ విధంగా గౌరవిస్తే మీరు తిరిగి ఇచ్చింది ఏంటి? దుష్ప్రచారాలు తప్పకపోతే. ఇది ఒక పవన్ కళ్యాణ్ కావచ్చు, అదే సినీ పరిశ్రమకు సంబంధించిన వ్యక్తి బాలకృష్ణ గారు కావచ్చు, వీళ్ళందరూ కూడా నిజాలు చెప్పాలి. బాలకృష్ణ గారికి వ్యక్తిగతంగా సమస్య వస్తే రాజశేఖర రెడ్డి గారు అండగా నిలబడింది వాస్తవం కాదా? బాలకృష్ణ గారి ఇంట్లో కాల్పులు జరిగితే ఎప్పుడు కూడా రాజకీయాలలో సినీ పరిశ్రమను బలిపెట్టాలని ప్రయత్నం చేయలేదు. మరి మీకు ఏ పార్టీ గౌరవం దొరుకుతోంది ఈరోజు రేవంత్ రెడ్డి గారి దగ్గర? అల్లు అర్జున్ గారు చేయని నేరానికి ఆయన సినిమా ప్రమోషన్ సందర్భంగా ఒక థియేటర్కి ఆయన వెళ్తున్న సందర్భంగా థియేటర్ యాజమాన్యము పలానా తేదీల్లో ఒక వారం ముందే పలానా తేదీల్లో అల్లు అర్జున్ గారు వస్తున్నారు, మాకు బందోబస్తు కావాలని లేఖ ఇచ్చినప్పటికీ కూడా పోలీసులు బందోబస్తును ఇవ్వలేక, పోనీ ఇచ్చిన బందోబస్తు చాలక తొక్కిసలాటలో ఒక మనిషి చనిపోతే దానికి సంబంధం లేని అల్లు అర్జున్ పైన నేరం అంటగట్టి జైలుకు పంపిన ప్రభుత్వం కాదా ఇది? మరి ఆ విధంగా భయం పెట్టలేదా చిత్ర పరిశ్రమకి? ప్రేమపూర్వకంగా మిమ్మల్ని ఎక్కడి దగ్గర తీసుకుంది ఈ ప్రభుత్వం? మరి జగన్ ప్రభుత్వానికి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి వ్యత్యాసం కనబడట్లేదా? ఆలోచన చేయాలి. ఊరికనే మీ దగ్గర నోరుంది, మీ దగ్గర మీడియా ఛానల్స్ ఉన్నాయి కాబట్టి మీరు బాగా డైలాగులు చెప్పగలుగుతారు కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారి క్యారెక్టర్ అసాసినేషన్ చేయడం వల్ల రాష్ట్ర ప్రయోజనాలకు దెబ్బ తప్ప, మీ ప్రయోజనాలకు దెబ్బ తప్ప మీకు ఒరిగేది.